క్రియాశీలక సభ్యత్వ కిట్ల పంపిణీలో సేవలు అందించిన వాలంటీర్లతో జనసేన పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సమావేశమయ్యారు. జన సైనికులు, వీర మహిళల ప్రేరణే జనసేన పార్టీకి శ్వాస అని, జనసేన పార్టీకి కార్యకర్తల బలమే ప్రధాన శక్తి అని అన్నారు పవన్ కళ్యాణ్.
మీ అందరికీ నా కృతజ్ఞతలు తెలియజేయడానికి, నా thanks చెప్పడానికి, అంటే మీరే కనుక లేకపోతే ఒక పార్టీని నడపడం చాలా కష్టమైంది. జనసేనకి బలం కూడా నేను ఎప్పుడు నేను మిమ్మల్ని నమ్ముతాను తప్ప, నాయకులు ఉండాలి, రావాలి, కానీ ఏ పార్టీకైనా ముఖ్యంగా మనం మనలాంటి పార్టీకి మన ఇది మనం గెలుపులో ఎదగలేదు, ఓటమిలో ఎదిగాం. అలాంటి ఓటమిలో నిలబడి ఇంకా మీరు మా భరోసా ఇచ్చారు నాకు. అందుకని ప్రత్యేకించి నేను మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ ఈరోజు కిట్స్ పంపిణీకి మీరందరూ మనస్ఫూర్తిగా వాలంటీర్ చేసి అందరికీ ముందు తీసుకెళ్తాం. మీ అందరికీ నా పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను.